హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతులకు సంబంధించి యాసంగి పైసలు ఎప్పటి నుంచి జమ కావడం జరుగుతుంది. వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం అనేది రైతు భరోసా ఆరు వేల రూపాయలు అనేది అకౌంట్లో జమ చేయడం జరిగింది కదా. యాసంగి సీజన్ ఈసారి ఎవరెవరికి ముందుగా ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఏ జిల్లాలకు ఇవ్వబోతున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త విధానం కొత్త మార్పులు అంటూ ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి సో ఇటీవల కాలంలోనే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది జమ అవుతాయని చెప్పేసి అందరూ కూడా ఆశించడం జరిగింది కదా. సో మొత్తానికి తెలంగాణలో యాసంగి సీజన్ సంబంధించి పైసలు ఎప్పుడు జమ కాబోతున్నాయి ఏంటి, మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా ఒక లక్ష యాభై వేల రూపాయలు సో ఉచితంగా ఇవ్వబోతున్నారట. ఏ పథకానికి సంబంధించి రైతులకు సంబంధించి మరింత మేలు జరగబోతుంది అంటున్నారు. సో ఇందుకు సంబంధించి విధి విధానాలు ఏంటి, ఎవరు అర్హులు ఏంటి అనేది ఆ వివరాలు కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా పిఎం కిసాన్ పైసలు కావచ్చు, ఏపీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి అనగా ఇరవై రెండో విడతకు సంబంధించి ఎప్పటి నుంచి జమ కావడం జరుగుతుంది ఏంటి, సో ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందన్నమాట. మరోసారిగా ఛానల్ చూస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందనమాట, అది చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకుందాం. రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కోసం అనగా రైతులు రైతు భరోసా పథకం కోసం అందజేసే యాసంగి పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు ఎప్పుడు జమ చేస్తారని చాలామంది ఎదురు చూస్తున్న వారందరికీ రాష్ట్రంలో తాజా పరిణామాల నేపథ్యంలో రైతు భరోసా ఇటీవల కాలంలో శాటిలైట్ సర్వే అనేది తప్పనిసరి చేయడం. సో గతంలో వానాకాలం సీజన్ వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటిన్నర ఎకరాల వరకు అయితే రైతు భరోసా పైసలు అనేది జమ చేయడం జరిగింది. దాదాపుగా తొమ్మిది రోజుల్లోనే ఎనిమిది వేల ఏడు వందల కోట్లు ఇలా ప్రభుత్వం ఇక రికార్డు స్థాయిలో అయితే జమ చేయడం జరిగింది కదా. సో ఇప్పుడు రైతు భరోసా సంబంధించి జనవరి ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది కాబట్టి ఇక రైతు భరోసా సాయం కోసం రైతుల నిరీక్షణ తప్పడం లేదంటున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆర్థిక శాఖ ఇప్పటికే ఎనిమిది వేల కోట్ల నిధులు సేకరణకైతే కసరత్తు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో అయితే బడ్జెట్ కసరత్తు, కేంద్ర సహాయాలు, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో సో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా రైతు భరోసా అందించాలని, సో ఇక ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం అమలు చేయాలని భావిస్తుంది. అర్హులందరికీ లబ్ధి చేకూర్చాలనే యోచనలో కూడా కొన్ని స్వల్ప ఆటంకాలు అయితే ఎదురవుతున్నాయని చెప్తున్నారు. అయితే ఈసారి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, ఎవరైతే సాగు చేస్తున్నారో, పంట దున్నకాలు వేసి ఏదైనా పంట వేసిన వారికి పక్కా లెక్కలు గుర్తించేందుకు గాను ప్రభుత్వం ఇటీవల కాలంలో జర్మనీ టెక్నాలజీ శాటిలైట్ సర్వే అనుసంధానం చేసి కేంద్ర విశ్వవిద్యాలయాలు ఏదైతే ఉన్నాయో వ్యవసాయ శాఖ బాధ్యత తీసుకోవడం జరిగిందనమాట. ఈ రకంగా సర్వే అనేది చేస్తూ ఉన్నారు. దాదాపుగా కొన్ని జిల్లాల్లో ప్రారంభం కావడం జరిగింది. కొన్ని చోట్ల ఇప్పటికే సర్వే అనేది కంప్లీట్ చేసినట్టు చెప్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల నివేదికలు అయితే అందాల్సి అయితే ఉందన్నమాట. సో గతంలో వానాకాలం సీజన్లోనే దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల ఎకరాల వరకు అనర్హులకు ఇవ్వడం అయితే జరిగిందని, ఈసారి ఒకవేళ శాటిలైట్ సర్వే వచ్చిన తర్వాత మళ్ళీ కూడా క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు, ఏఈఓ, ఇక ఉన్నతాధికారులు మరోసారి వెరిఫై చేస్తున్నారు అర్హుల అనర్హులు అనేది తేల్చడానికి కూడా. సో ఇక శాటిలైట్ మ్యాపింగ్ అనేది కనిపిస్తుంది కాబట్టి భూమి ఎవరిది, ఎంత పంట సాగు చేశారు, ఏంది, ఇవన్నీ కూడా వివరాలు అనేది పొందుపరచబోతున్నారు. సాగు చేయని భూములకు ఈసారి నిధులు జమ నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసిందన్నమాట. పారదర్శకత కోసం అందుకే సంబంధించి అమలుకు కాస్త టైం పడుతుందని చెప్తున్నారు. దీంతో ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు అనేది ఇక అర్హులైన ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వ వర్గాల నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ఇటీవల కాలంలోనే ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ముగిశాయి. తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది కదా. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. రైతు భరోసా నిధులు ఇక ముఖ్యంగా ఫిబ్రవరి మొదటి వారం లేదంటే ఫిబ్రవరి చివరి వారం మార్చి వరకు అయితే మొదటి వారంలో పడే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నారు అంటున్నారు మొత్తానికైతే. కానీ ఈ టైంలో వచ్చేసి చాలా మందికి బెనిఫిట్ అనమాట. ఎందుకంటే కొత్తగా వానాకాలం పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని సంప్రదించి ఆ రైతు భరోసా పేర్లు ఎక్కించుకున్నట్లయితే వారికి కూడా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో వీరికి లక్ష యాభై వేల రూపాయలు అనమాట. త్వరలో కొత్త పథకం, ఎవరికి అర్హులు ఏంటి, ఎలాంటి డాక్యుమెంట్లు కావాలి ఏంటి చూసినట్లయితే పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అన్ని రకాల అంటే చాలా సంక్షేమ పథకాలు అయితే అందజేస్తున్నారు రైతులకు ప్రజలందరికీ దృష్టిలో ఉంచుకొని. ఇందులో భాగంగానే ముఖ్యంగా విద్య, వైద్య, ఇక ఆరోగ్యశ్రీ సేవలు మరింత విస్తరించేందుకు రెడీ అవుతున్నట్లు. ఇక అదేవిధంగా ఇటీవల కాలం చాలా రోడ్డు ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా గాయపడుతున్నారు, మరణిస్తూ ఉన్నారు కదా, నానాటికి పెరిగిపోతున్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని రోడ్డు ప్రమాదాలు క్షతగాత్రులకు సంబంధించి సత్వరమే వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు ఉచితంగా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయితే ఆ సౌకర్యాన్ని ప్రభుత్వం అంటే మన తెలంగాణ రాష్ట్రంలో లేదన్నమాట. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకాన్ని తెలంగాణలో ఇంప్లిమెంటేషన్ చేయడానికి అంటే ముందుగాల ఉత్తరప్రదేశ్, అస్సాం, చండీగఢ్, అదేవిధంగా పంజాబ్ రాష్ట్రాల్లో మాత్రమే అమలవుతుంది ఈ పథకాన్ని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ పథకంలో కనెక్ట్ చేసి ఇప్పటికే నెట్వర్క్ ఏదైతే ఆసుపత్రుల్లో ఉన్నాయో ఐదు వందలు, దాంతోపాటు ఇంకా పెంచబోతున్నారు. ఇక ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్ పరిధిలో లేని వారికి కూడా, అంటే కొంతమంది ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి, కొంతమంది ఆయుష్మాన్ భారత్ ఇలాంటి కార్డు లేకున్నా కూడా ఈ పథకానికి అర్హులవుతారన్నమాట.
ట్రీట్మెంట్ తొందరగా అయితే అందజేయడం జరుగుతుందని చెప్తున్నారు. సో దీనివల్ల చాలా వరకు ఉపశమనం కలుగుతుందని చెప్పేసి లక్ష యాభై వేల రూపాయల వరకు ఉచిత ట్రీట్మెంట్ అయితే అందించబోతున్నారు రైతులకు సంబంధించి ప్రజలందరికీ మేలు జరిగే విషయంగా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా రైతులకు పిఎం కిసాన్ పైసల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు జమ అవుతాయి ఏంటి? ఇటీవల కాలంలోనే మనకు ఇరవై ఒక విడత అనేది ప్రభుత్వం నవంబర్లోనే రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. ఇప్పుడు తాజాగా వచ్చేసి ఇరవై రెండో విడత అయితే ఎదురు చూస్తున్నారు. పిఎం కిసాన్ పథకం అనేది మొత్తం మూడు విడతలు, నాలుగు నెలలకు ఒకసారి అంటే మూడు సార్లు అయితే రిలీజ్ చేస్తారు. విడతకు మనకు రెండు వేల రూపాయల చొప్పున రిలీజ్ చేస్తారు. అది కూడా పైసలు చేతికి ఇవ్వకుండా డీబీటీ పద్ధతిలో ఆ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి పిఎం కిసాన్ పైసలు అనేది చాలా మందికి అయితే రాలేదంటున్నారు. అసలు రాకపోవడానికి కారణాలు ఏంటి? ఎప్పటి నుంచి రైతులకు సంబంధించి పిఎం కిసాన్ పైసలు అనేది రావడం జరుగుతుంది ఏంటంటే ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం అదే వారంలో పిఎం కిసాన్ పథకంలో భాగంగా అన్నదాతలకు ప్రభుత్వం ఒకవేళ పెంచి ఇవ్వాలనుకుంటే ఎప్పటి నుంచో డిమాండ్ అయితే ఉంది. ఉంటే ఒక వెయ్యి రూపాయలు పెంచి విడతకు మూడు వేల రూపాయలు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. లేదంటే రెండు వేలు మాత్రమే ఇవ్వబోతున్నారనమాట. సో మొత్తానికి పిఎం కిసాన్ పైసలకు సంబంధించి ఇరవై రెండో విడతకు సంబంధించి భారీ అంచనాలు అయితే ఉన్నాయన్నమాట. కేంద్రం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ పైసలు అనేది అకౌంట్లో వారి వారి అకౌంట్లో డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. కానీ మీరు అంతకంటే ముందు ఈ పిఎం కిసాన్లు డబ్బులు పొందాలంటే ఇవి తప్పనిసరి చేసి ఉండాలన్నమాట. ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. సో ఇక ఇందుకు సంబంధించి అదేవిధంగా చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది వ్యవసాయ అధికారికి వెళ్ళి అంటే మా యొక్క bank account, Aadhaar card details, phone number link అయిన వాటికి మెసేజ్ అయితే వస్తుంది కాబట్టి తప్పనిసరి చేయించుకోవాలి. మీ సేవా సెంటర్, సిఎస్సి సెంటర్ ద్వారా కూడా చేయించుకోవడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే వారికి ఆధార్ సీడింగ్, బ్యాంక్ అనుసంధానం కూడా చేసి ఉండాలి. ల్యాండ్ వెరిఫికేషన్ కూడా చేసి ఉండాలన్నమాట. అటువంటి వారికి అయితే రావడం జరుగుతుంది అంటున్నారు. ఏ ఒక్కటి లేకపోయినా రాదు కాబట్టి పెండింగ్ పైసలు రావాలన్నా కేవైసీ చేసుకొని కంప్లీట్ ఉండాలి. పిఎం కిసాన్ అనే వెబ్సైట్లో కూడా మన పేరు అనేది ఉంటే మనకు డబ్బులు అనేది రావడానికి ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. సో ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనమాట.